D J Nansuya.
కడప జిల్లా కమలాపురం మండలం చెరువుగట్టున వేసినటువంటి శ్రీ వజ్రాల వరాల సుంకులమ్మ తల్లి ఆ యొక్క దేవత పదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి గౌరవ ఆ యొక్క ఎన్సి పుల్లారెడ్డి గారు, ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, అలాగే గౌరవనీయులు నాగశేఖర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి దాతల సంపూర్ణ సహకారంతో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత వేల ఎనిమిది వందల ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి డెబ్బై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి దాత వల్లూరు అరవింద్ రెడ్డి గారు, గౌరవ హైదరాబాద్ వారు డెబ్బై వేల రూపాయలు అందజేస్తున్నారు. వారి తరపున మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు గౌరవనీయులు ఎన్సి పుల్లారెడ్డి గారు అందజేస్తున్నారు. వారు ముందుకు రావాలి. మొదటి బహుమతి సాధించిన వారు గట్టిగా అందరూ. గౌరవ సున్నపు నాగేంద్ర గారికి, కమిటీ వారందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. Right, thank you. రెండవ బహుమతిని వార్త వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండల, కడప జిల్లా జత నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు అడుగుల పదంగులాల దూరాన్ని లాగి రెండవ బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి దాతలు కీర్తిశేషులు గుజ్జల సుబ్బరాయుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రవి గారు, వెంకట ప్రసాద్ గారు.
ఎన్నికి వచ్చే మొత్తం వస్తుంది సెల్ ఎన్నికి.
సభలు గట్టిగా అందరూ. యాభై వేల రూపాయలు దాతండి. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు. మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు కుందూరు రామగోపాల్ రెడ్డి గారు, కుప్రవంగి సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి దాతలు పోతిరెడ్డి బ్రదర్స్ శ్రీ పోతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, పోతిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. నలభై వేల రూపాయలు. Okay, right, thank you. ఎవరికి కూడా ధన్యవాదాలు. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, పట్టాన్ వీరభద్ర గిత్తల జత నాలుగు వేల ఆరు వందల నలభై నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి చప్పట్లు కొట్టాలి గట్టిగా. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు ఆర్ రాజగోపాల్ రెడ్డి గారు, గౌరవ సిఎస్ఎస్ఆర్ మరియు ఎస్ఆర్ఆర్ఎం కాలేజ్ డిగ్రీ కాలేజ్ వారు, పీజీ కాలేజ్ కమలాపురం వారు ముప్పై వేల రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఐదవ బహుమతిని ఎం రామాంజనేయులు గారు, పశు రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం. ఒక్క నిమిషం, ఒకటి. సున్నపు నాగేంద్ర గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క అడుగు దూరాన్ని లాగాయి. ఆ యొక్క ఐదో బహుమతి మోపూరి ఎల్లారెడ్డి గారు, కుప్రవారిపల్లి వారు ఇరవై వేల రూపాయలు అందజేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తాం. సభలు కట్టాలి గట్టిగా అందరూ. Right, thank you. ఆరో బహుమతి ఎం రామాంజనేయులు గారు, పశ్చిమ రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా మూడు వేల నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకునే పదివేల రూపాయలు. ఆరో బహుమతి కీర్తి చేస్తున్న చెప్పని సుబ్బరాయుడు గారి జ్ఞాపకార్థం వారి మనవడు కట్టాల కిరణ్ గారు పదివేల రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
ఏడవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని నీలం రోహిత్ గారు నిసాన్ మధుసూదన్ గారు ఏడవ బహుమతి ఐదు వేల రూపాయల దాత. ఏడవ బహుమతి కైవసం చేసుకున్న వారు పంటపల్లి రాజశేఖర్ గారు, పశు రంగారెడ్డిపల్లి గ్రామం, పేపర్వాడ, నంద్యాల జిల్లా వారు మూడు వేల యాభై ఐదు అడుగుల నాలుగు అంగుళాల దూరం లాగా చప్పట్లు కొట్టాలి గట్టిగా. రైట్, దాతమూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, వచ్చారని సహకరించినటువంటి గౌరవ ఎన్సీ పుల్లారెడ్డి గారికి, రాజశేఖర్ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రైట్.
కమలాపురం పట్టణం నందు పడమటి వీధి చెరువుకట్ట వద్ద వెలసిన శ్రీ వజ్రాల వరాల సుంకులమ్మ దేవత దశమ వార్షికోత్సవాలు, పదవ వార్షికోత్సవాలు పదహారు, పదిహేడు, పద్దెనిమిది మూడు రోజులుగా ఇక్కడ పదవసారి దిగ్విజయంగా ప్రజల ప్రతి ఒక్కరి ప్రజల సహకారంతో ఈరోజు నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉన్నాయి. మూడు రోజులుగా హోమాలు అయితేనేమి, అభిషేకాలు, అర్చనలతో హోమాలు, కంకణదారులైన భక్తాగ్రేసరులతో ఇక్కడ మూడు రోజులుగా గత మూడు రోజులుగా ఆర్కెస్ట్రా అయితేనేమి, మిగతా కార్యక్రమాలు కూడా ముగ్గుల పోటీలు అయితేనేమి ఇక్కడ అన్నీ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు గొప్ప అన్నదాన కార్యక్రమము, అలాగే బండలాగుడు పోటీలు గత రెండు రోజులుగా సేద్యపెద్దుల విభాగం బండలాగుడు పోటీలు, అలాగే సీనియర్ కేటగిరీ ఎద్దుల పోటీలు నిర్విఘ్నంగా అమ్మవారి కృప వల్ల నిర్విఘ్నంగా దిగ్విజయంగా కొనసాగించడం జరిగింది. ఇప్పుడే వారికి కూడా వివిధ కేటగిరీల్లో బహుమతులను మొదటి బహుమతి నుంచి ఏడు బహుమతులు అందరికీ కూడా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాలకు సహకరించిన పోలీసు వారైతేనేమి, ఇక్కడ కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళు సొంత ఇంటి పని మాదిరిగా కాకుండా ఎక్కువ కూడా కష్టపడి ఈ పది సంవత్సరాలుగా అందరూ ఇలాగే కష్టపడుతూ ఈ వార్షికోత్సవాన్ని దిగ్విజయంగా నెరవేర్చుకుంటూ జరుగుతున్నాయి. అమ్మవారి కృప ఈ కమలాపురం పట్టణ ప్రజల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసి విచ్చేసిన ప్రతి ఒక్కరూ దిగ్విజయంగా ఈ కార్యక్రమాలన్నీ నెరవేర్చిన అందరికీ మళ్ళీ మరి యొక్క ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇప్పుడు కూడా ఆరు గంటల నుంచి కమలాపురం పురవీధులు గుండా చెక్క భజనలు, కోట కోలాటాలు, బండాసం చేత అమ్మవారి ఊరేగింపు దిగ్విజయంగా ఇప్పుడు ప్రారంభోత్సవం జరుగుతుంది. ఇప్పుడు ఆరు గంటల నుంచి కమలాపురం పురవీధుల గుండా ఈ గ్రామోత్సవం కూడా దిగ్విజయంగా కొనసాగి ఈ భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా సహకరించి ఇప్పటి వరకు సహకరించినందుకు ఇంకా మీదట కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా పేరు పేరుకున్న వారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రెస్ వారికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
వెరీ గుడ్.
అందరము కమిటీ సభ్యులు.
చెప్పింది మాట్లాడిన
ఎన్సీ పుల్లారెడ్డి నా పేరు, సున్నపు నాగేంద్ర, నాగశేఖరు, నేను ex market yard chairman, Bhaskar Reddy అన్న, పోతిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న బ్రదర్సు.
మాజీ market yard chairman.
అందరి సహకారం ఒకరని కాదు, కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరి ప్రసాద్ రెడ్డి, సుబ్బయ్య, ప్రసాద్ రెడ్డి, హరి, నాగస్వామి స్వాముల వారు, మిగతా ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ మాకు ఈ కార్యక్రమాలు అందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండి సహకరించిన అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీరేమన్నా మాట్లాడి.
భక్తులకు మరియు సోషల్ మీడియా వాళ్ళకు మరియు ఇక్కడ కమిటీ మెంబర్స్కు అందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ ప్రతి సంవత్సరము మన సుంకులమ్మ తల్లి గ్రామోత్సవము అద్భుతంగా జరుగుతుంది. మూడు రోజులు అన్నదాన కార్యక్రమాలు, హోమాలు మరియు బండ పందాలు అన్నిటికీ సహకరించిన దాతలు మరియు అందరూ ఇక్కడ ఎల్లవేళలా కష్టపడి బాగా పనిచేస్తూ అందరికీ సహకారంతో మాకు అందరూ సహకరిస్తారు. ఇక్కడ ఊరు మొత్తం ప్రజలందరూ, ప్రతి ఒక్క నాయకులు మరియు కార్యకర్తలు అన్ని విధాల అమ్మవారికి పూర్తి సహకరణతో బాగా జరుగుతుంది ఇక్కడ మాకు. అందరికీ ధన్యవాదాలు. సున్నపు నాగేంద్ర.